థియేటర్లు తెరుచుకోబోతున్నాయి. రిలీజ్కి సినిమాలు రెడీగా ఉన్నాయి. కానీ విడుదల అవటం కష్టమంటున్నారు. ముందు మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ మూవీనే బలంటూ కామెంట్లు పెడుతున్నారు. సంక్రాంతికైనా కనీసం సినిమా పండగ ఉంటుందంటే పవర్ స్టార్ నుంచి తన ఫ్యాన్ నితిన్ వరకు అంతా షాక్ ఇచ్చేలా ఉన్నారు. ఇదెలా? Watch it.
థియేటర్లు తెరుచుకోబోతున్నాయి. తెలంగాణలో కూడా పర్మిషన్స్ వచ్చేశాయి. కానీ 50% మాత్రమే సిట్టింగ్ అన్న ప్రశ్న ఎగ్జిబ్యూటర్స్ని, డిస్ట్రిబ్యూటర్స్ని మళ్లీ డైలమాలో పడేస్తోంది. అన్నిటికంటే ముందు వచ్చే వారం Hollywood movie Tenet Telugu version release కాబోతోంది. క్రిస్మస్ కి మెగాస్టార్ మేనల్లుడు సుప్రీం హీరో సాయిధరమ్ తేజ్ మూవీనే థియేటర్స్లో సందడి చేసేలా ఉంది. కరోనా ఉధృతి భయాలు ఎలా ఉన్నా థియేటర్స్లో 50% సిట్టింగ్ అంటే థియేట్రికల్ రిలీజ్తో నష్టాలకే ఛాన్స్ ఉంది. కానీ షోల సంఖ్యతో పాటు టికెట్ల రేట్లు పెంచుకోవచ్చన్న మాటే సినిమా బ్యాచ్లో ఆశలు పెంచేస్తుంది. అయితే థియేటర్స్లో ఫస్ట్ రిలీజ్ అయ్యే మూవీ బలి అంటూ సాయిధరమ్ తేజ్ మూవీలో సోలో బ్రతుకే సో బెటర్ మీద చర్చ జరుగుతోంది. దీంతో రెడ్ మూవీ టీం అలర్ట్ అయింది. నిజానికి క్రిస్మస్ కి సోలో బ్రతుకే సో బెటర్ రిలీజ్ అయితే ఆ రిజల్ట్ బట్టి మిగతా మూవీల్లో కదలికలుండొచ్చంటున్నారు. రెడ్ నుంచి అరణ్య వరకు అంతా సంక్రాంతినే టార్గెట్ చేశారు. కానీ సోలో బ్రతుకే సో బెటర్ రిజల్ట్ మాత్రం కాస్త అటూ ఇటూ అయినా అయితే ఓటీటీలు లేదంటే విడుదలను వాయిదా వేసుకోవాలనే అంటున్నారు. ఆల్రెడీ పవన్ మూవీ వకీల్ సాబ్ అలానే సమ్మర్కి పోస్ట్ పోన్ అయింది. రవితేజ మూవీ మాత్రం ఇంకా డైలమాలోనే ఉంది. నితిన్ కూడా తన కొత్త సినిమా రంగ్ దేని సంక్రాంతికి కాకుండా ఫిబ్రవరికి బరిలో దింపుతాడట. క్రిస్మస్ మిస్ అయినా సంక్రాంతి అక్కడ కూడా థియేటర్స్లో ఒకప్పటి సందడి కనిపించకపోతే వ్యాలంటైన్స్ డే అంటూ సినిమా రిలీజ్లు ప్లాన్ చేసుకుంటున్నారు. నితిన్ అయితే ఫిబ్రవరి ఎండింగ్కే తన రంగ్ they cinema విడుదలయ్యేలా అతి జాగ్రత్తలు తీసుకుంటున్నాడని కామెంట్లు పెరిగాయి. తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు ఎంత బూస్ట్ ఇచ్చే ప్రయత్నం చేసినా థియేట్రికల్ రిలీజ్ల మీద ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్లో సందేహాలు మాత్రం అలానే ఉంటున్నాయి. క్రిస్మస్ కి ఒక్క మూవీ అయినా థియేటర్స్లో రిలీజై సందడి చేస్తే లెక్కలు మారొచ్చు. లేదంటే రామ్ నుంచి రవితేజే కాదు, రానా కూడా తన అరణ్య రిలీజ్ డేట్ విషయంలో మళ్లీ ఆలోచించాలనుకుంటున్నారట. అక్కినేని అఖిల్, పూజా హెగ్డే కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూవీ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్. ఇది కూడా సంక్రాంతికి రిలీజ్ అని ఫిలిం టీం ఎప్పుడో అనౌన్స్ చేసింది. కానీ ఏదో ఒకటి రెండు సినిమాలు థియేటర్స్లో సందడి చేస్తే, లాభాలు వస్తే అప్పుడు చూద్దామని ఫిలిం టీం ఆలోచనలో పడిందట. సెకండ్ వేవ్కు అఖిల్ అండ్ టీం కూడా థియేట్రికల్ రిలీజ్ మీద ఆశలు వదులుకోబోతుందట.